షాద్నగర్ నియోజక ప్రజ ప్రజలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎత్ర నార్యంతు పూజంతే రమంతే తత్ర దేవత అంటారు. ఎక్కడ మహిళలు పూజింపబడతారో, కాపాడబడతారో అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారని వెనకటికి చెప్తా ఉంటారు. ఈ మధ్య కాలంలో మహిళలు ప్రతి రంగంలో పూజింపబడుతున్నారు, రక్షింపబడుతున్నారు. అందుకు కారణం ఈరోజు మా నియోజకవర్గంలో శంకరన్న మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రతి రంగంలో నుంచి మహిళలకు ఘనంగా సత్కరించారు మన శంకరన్న గారు. ఇదొక నిదర్శనం. షాద్నగర్ నుంచి మా ఎమ్మెల్యే గారు ఒక దిస్ ఒక నిదర్శనంగా నిలబడి మహిళలని మహిళలకి ఒక పెద్ద పీట వేస్తూ అందరినీ సత్కరించినందుకు మహిళా మనులందరి తరఫు నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహిళలు ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఎల్లవేళలా ఎక్కడ ఉన్నా మీ ధైర్యమే మీకు అస్త్రంగా ఉంటుంది. కాబట్టి అందరికీ ఇక్కడున్న మహిళా మనులందరి తరఫు నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
అందరికీ షాద్నగర్ అలాగే రాష్ట్రం ఇంత అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఒక్క మహిళ కూడా ఎక్కడో వంటిళ్ళల్లో ఉండాలని తీసుకొచ్చి కూడా ఇక్కడ మమ్మల్ని ఇంత పెద్దగా ఘనంగా చేయడము గర్వకారణము. ఎందుకంటే మహిళలు అంటే వంటింటికే పరిమితం అయ్యేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు మహిళలు ప్రతి రంగంలో ఇప్పుడు చూసుకున్నట్టయితే సన్మానం చేసిన కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి స్వీపర్స్ కానివ్వండి, అలాగే డాక్టర్స్ కానివ్వండి, పోలీసులకు కానివ్వండి, కండక్టర్లు, ఆర్టీసీ కండక్టర్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు అందరూ కూడా మహిళలు ప్రతి ఒక్క రంగంలో ఉండడం మాకు గర్వకారణం. ఎందుకంటే వాళ్ళందరూ ఒక్కొక్క ఓన్లీ రాజకీయ పరంగానే కాకుండా ప్రతి ఒక్క రంగంలో ఉండడం కూడా మాకు కూడా ఒక ఏంటంటే ఫ్యూచర్లో మా పిల్లలు ఏమన్నా కావాలనుకున్నా, డాక్టర్ కావాలనుకున్నా, ఏది కావాలనుకున్నా ఏ రంగం మీద అభి ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే దానిపైన చూ చూపించడం జరుగుతుంది. ఈ ఈ యొక్క కార్యక్రమము ఇంతకు ముందు కూడా మేము మా మండలం వైజ్గానే చేసుకునే వాళ్ళము. కాన్స్టిట్యున్సీ వైజ్గా ఫస్ట్ టైం శంకరన్న ఆధ్వర్యంలో చేసుకోవడము, మా మహిళలను గుర్తించి శంకరన్న ఇక్కడ ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు శంకరన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీ తరఫు నుంచి తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు చాలా సంతోషం. ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ యొక్క మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని షాద్నగర్ నియోజకవర్గంలో కూడా మా నాయకురాళ్ళందరూ, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, అదేవిధంగా విశాల గారు, ప్రియాంక ఎంపీపీ, జెడ్పీటీసీ వాళ్ళందరూ కూడా మమ్మల్ని అందరినీ కూడా మేలుకొల్పి మనం మహిళలను గౌరవించుకోవాలి, మనం పిలుచుకోవాలి, సన్మానం చేయాలి, వారికి ఆనందపరచాలని చెప్పి వారి యొక్క సలహా మేరకే నేను కూడా క్యాంప్ ఆఫీసులో ఈ కార్యక్రమం అన్ని డిపార్ట్మెంట్లు చాలా సంతోషం అనిపించింది నాకు. జీవితంలో ఏదన్నా మంచి సంతోషం ఇచ్చిన సందర్భం ఏదన్నా అంటే అన్ని అన్ని డిపార్ట్మెంట్లో ఇంత గొప్ప ఉద్యోగస్తులు ఉండి వాళ్ళ లోపల ఉన్న మాటలు ఇలా చాలా వర్ణాతీతం కాబట్టి చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఒక తమ్మునిగా, ఒక అన్నగా, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా చాలా వాళ్ళందరి మధ్యలో ఈ యొక్క మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. కాబట్టి మనమందరం కూడా మా ఇలా సృష్టికి మూలకర్త అమ్మ. అమ్మ లేనిది ఏది లేదు కాబట్టి అమ్మ తన ఒక పూట భోజనం లేకున్నా తన పిల్లలకు భోజన వసతులు ఏర్పాటు చేసి చదువు సంధ్యలు చెప్పించి సమాజం బాగుపడాలంటే మాతృమూర్తి ఇవాళ మనమందరం ప్రయోజకులుగా ఇవాళ అవుతున్నామంటే వారి యొక్క కృషి, వారి యొక్క ఘనత, వారి యొక్క ఓపిక, వారు జన్మనియడమే కాకుండా ఇవాళ ప్రతి బిడ్డను కంటున్నప్పుడల్లా తల్లి పునర్జన్మను వహిస్తూ ఉంటుంది ఎప్పుడు కాబట్టి అది వర్ణాతీతం. మనం తల్లి గర్భం నుంచి వచ్చిన వాళ్ళ మనం అందరం కాబట్టి ప్రతి మహిళను గౌరవించుకునేది మన సాంప్రదాయం, మన సంస్కారం. ఇవాళ సమాజంలో కొన్ని రుగ్మతలు, కొన్ని దౌర్జన్యాలు, దుర్మార్గాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు కాబట్టి ఏదో ఒక రోజు మహిళలే మహిళా శక్తి దాన్ని అణచివేతకు గురి చేస్తూ ఉంటారు. ఇంకా కొద్దిగా సమయం పట్టొచ్చు కానీ దుర్మార్గం అంతం అయిపోతూ ఉంటుంది కాబట్టి మహిళలే ఆధిపత్యం చెలాయిస్తారు రేపు భవిష్యత్తులో అన్ని రంగాలలో, ఒక రాజకీయాలలోనే కాదు, ఒక కుటుంబంలోనే కాదు, సమాజంలో వారి పాత్ర చాలా గొప్పదిగా మారబోతా ఉంది. కాబట్టి మనమందరం వారిని గౌరవించవలసిన బాధ్యత ఉంది. కాబట్టి నేను ఒక ఎమ్మెల్యేగా వారందరినీ ఇలా నిజంగా కూడా చెప్పాలంటే వారికి సన్మానం చేసి వారికి పాదాభివందనాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం.